Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ లాంటి ఒక లీడర్ రాష్ట్రానికి అవసరం అంటున్న నేషనల్ మీడియా అని చెప్పేసి నేను ఒక టైటిల్ ఖాయం చేశాను. ఆ టైటిల్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే ఈరోజు లోకేష్ అటు లోకల్గా ఉన్న మీడియానే కాదు, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సోషల్ మీడియాలోనే కాదు, నేషనల్ వైడ్గా కూడా లోకేష్ పదే పదే ఫోకస్ అవుతూ ఉన్నారు. నేషనల్ మీడియా అయితే ఈ విషయంలో ఒక అడుగు ముందుకేసి లోకేష్ చేస్తున్న రాష్ట్రానికి IT శాఖ మంత్రి హోదాలో ఆయన తీసుకొస్తున్న పరిశ్రమల మీద కావచ్చు, గూగుల్ ఏఐ డేటా సెంటర్ లాంటి ఇష్యూస్లో కావచ్చు, ఇక లోకేష్ పదే పదే ఢిల్లీ వెళ్ళి మోడీతోని అదేవిధంగా అటు కేంద్ర ప్రభుత్వంతోని పలు కీలక అంశాల్లో లైజనింగ్ చేస్తున్న విధానం కావచ్చు, ఇవన్నిటి క్రమంలో నేషనల్ మీడియా ఈరోజు లోకేష్ను ఏపీకి ఒక భవిష్యత్ లీడర్గా ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు కేవలం అందరితో ఆగట్లేదు. ఈరోజు నాయుడికి తగ్గ కొడుకొచ్చాడు అని చెప్పి కూడా కొన్ని కొంత మీడియా అయితే ఆయన ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. నిజానికి ఇక్కడ లోకేష్లో అంత స్కిల్ ఉందా అని ప్రత్యర్థులు ఎప్పుడు కూడా అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడుతో ఇక్కడ కంపారిజన్ జరగడం సహజం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక టవరింగ్ పర్సనాలిటీ. ఎన్నోసార్లు మనం ఆయన గురించి చెప్పుకుంటూ ఉంటాం. చంద్రబాబు నాయుడికి ఎన్టీఆర్లా అందం లేదు, వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఆకర్షణ శక్తి లేదు, కేసీఆర్లా మాటకారి కాదు, జగన్మోహన్ రెడ్డిలా మోసకారి కాదు. అయినా సరే ఈరోజు చంద్రబాబు నాయుడు అంటేనే ఒక బ్రాండ్. ఒక ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక రెండు ఎకరాల ఓనర్గా ఈరోజు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఎమ్మెల్యే అండ్ then మంత్రి అండ్ then NTR అల్లుడు, అక్కడి నుంచి టీడీపీ అధినేత, అక్కడి నుంచి ముఖ్యమంత్రి, సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేత, మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి. సో అంత రాజకీయ జీవిత చరిత్రలో ఎన్నో క్రైసిస్లు, మరెన్నో ఆటుపోట్లు ఎన్నో చూసుంటారు. ఆయన ఒక టవరింగ్ పర్సనల్, తనకంటూ ఒక ఇండివిజువల్ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. తన పేరంటేనే ఈరోజు ఒక బ్రాండ్, జాతీయ స్థాయిలో కావచ్చు, అంతర్జాతీయ స్థాయిలో కావచ్చు. అలాంటిది మనం ఎవరిని అడిగితే చెప్తుంది ఇవన్నీ అంటే మనుషుల్ని అడగక్కర్లా, ఒక మైక్రోసాఫ్ట్నో లేకపోతే ఒక ఐబిఎంనో హైదరాబాద్లో అడిగితే చెప్తాయి చంద్రబాబు ఏంటనేది. ఒక హైటెక్ సిటీనో ఒక సైబరాబాద్ సిటీనో అడిగితే చెప్తాయి. అదేవిధంగా ఏపీలో ఒక అమరావతిని అడిగితేనో, ఈరోజు రాష్ట్రానికి వస్తున్న అనేక పరిశ్రమలను అడిగితేనో చెప్తాయి what is Chandrababu అనేది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ జైల్లో ఉన్నప్పుడు ప్రపంచం మొత్తం చెప్పింది ఇదే మాటల్ని కూడా. ఎప్పుడు ఆయన చెప్పుకునేవాళ్ళు గతంలో, బట్ ఆయన అరెస్ట్ అయినప్పుడు ప్రపంచం మొత్తం మాట్లాడింది ఆయన గురించి. అలాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ ముందు ఎవరు కూడా ఫోకస్ గారు, అది సొంత కొడుకైనా సరే లేకపోతే పార్టీలోని మిగతా నేతలు అయితే ఫోకస్ అవుతారు. కానీ బట్ చంద్రబాబు నాయుడు లాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ ముందు ఎవరు కూడా అంత ఫోకస్ కారు. కానీ వేరే లోకేష్ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు IT minister హోదాలో ఆయన చేస్తున్న పని ఒక ఎత్తు అయితే, అటు స్మార్ట్గా కూడా పార్టీ నేతల విషయంలో కావచ్చు, పార్టీని కొన్ని విషయాల్లో ఆయన గాడిలో పెడుతున్న విధానం కావచ్చు, ఆబ్వియస్లీ ఈ రోజున లోకేష్ గురించి చర్చ అయితే జరుగుతోంది. ఈరోజు ఆయన ప్రత్యర్థులు ఆయన ఒప్పుకుంటా ఉన్నారు లోకేష్ని, ఇలాంటి లీడర్ కదా ఉండాల్సింది పార్టీకి అనేసి. చాలామంది తమకు అవకాశం రాక ఎమ్మెల్యేలు ఆగిపోయారు. కానీ ఈరోజు లోకేష్ లాంటి వాళ్ళు అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే ఇదంతా రాష్ట్రంలో జరుగుతున్న చర్చ ఒక అయితే ఒక ఎత్తు అయితే నేషనల్ మీడియా ఆయన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే IT minister హోదాలో, సరే విద్యాశాఖ హోదాలో ఆయన ఎన్ని సంచలనాలు చేశారు, ఏమేమి అద్భుతాలు చేశారు అనేది మనం సపరేట్ టాపిక్ తీసుకొని డిస్కస్ చేద్దాం. బట్ వేరే IT minister హోదాలో తానేంటో ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. మనం చూసాం, గూగుల్ ఏఐ డేటా సెంటర్ రాష్ట్రానికి వచ్చింది అంటే దాని వెనుక పదమూడు నెలల కష్టం ఉంది అని ఆయన చెప్పారు. వాళ్ళని కన్విన్స్ చేయడం దగ్గర నుంచి, వాళ్ళని తీసుకొచ్చి వైజాగ్లో మొత్తం అక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం దగ్గర నుంచి, ప్రభుత్వం తరపున వాళ్ళు ఇచ్చే రాయితీలు ఏంటి, ఎలాంటి ఇన్సెంటివ్స్ ఇవ్వబోతా ఉన్నాం, మీకు ఒక యుఫోరియా ఎలా క్రియేట్ చేయబోతున్నాము, అది పెట్టుకోవాలంటే డేటా సెంటర్ అనేది సుదీర్ఘకాలం పట్టింది నాకు అని చెప్పారు ఆయన. అంతేకాదు, అటు మోడీతో కూర్చున్నారు, తమ పాలసీని కూడా మేక్ రీమేక్ చేసుకున్న పరిస్థితి ఉంది కేంద్ర ప్రభుత్వం గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్ తెప్పించేందుకు. ఆ స్థాయిలో కన్విన్స్ చేయగలిగారు. ఒకవైపు ఇది జరుగుతున్న సమయంలో అంతకంటే ఒక వారం రోజుల ముందు కర్ణాటకతో ఇష్యూ అయింది. కర్ణాటక కంపెనీల్ని ఏపీకి లోకేష్ ఆహ్వానించిన తీరు, అక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది పారిశ్రామికవేత్తలు అక్కడ ఎమ్యూనిటీస్ మీద, రోడ్ల గురించి విమర్శలు చేసిన క్రమంలో లోకేష్ వాళ్ళని రాష్ట్రానికి రమ్మని ఆహ్వానించారు. అది కూడా చాలా విగరస్గా డిబేట్ జరిగింది రెండు రాష్ట్రాల మధ్య. డీకే దగ్గర నుంచి అక్కడ IT మినిస్టర్గా ఉన్న ప్రియాంక మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు చాలా సీరియస్గా లోకేష్ మీద, రాష్ట్రం మీద కూడా విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటికీ ఎప్పటికప్పుడు వాటికి సమాధానం చెప్తానే ఆ విమర్శలకు అంతే స్థాయిలో అటు నేషనల్ మీడియా కూడా దీన్ని ఫోకస్ చేసిన సందర్భం ఉంది. అది అయిపోయింది. ఈ రోజు చూసినట్లయితే వరుస పెట్టి ఏ డేటా సెంటర్ అలా వచ్చిందో లేదో మళ్ళీ వెంటనే ఆయన ఆస్ట్రేలియాకి వెళ్ళారు. ఇప్పుడు జరగబో ప్రస్తుతం జరుగుతూ ఉన్న సిఐ సదస్సు కోసం పెట్టుబడులను రాష్ట్రానికి దాంట్లో పాల్గొనాల్సిందిగా పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారు. పెట్టుబడిదారులు కొంతమందిని కన్విన్స్ చేయగలిగారు రాష్ట్రానికి వచ్చేందుకు. వాళ్ళతో ఎంఓయూలు కూడా సిద్ధమవుతూ ఉన్న పరిస్థితి. అంతేకాదు, ఆ పర్యటన అయిపోయిన వెంటనే మళ్ళీ రాష్ట్రానికి వచ్చారు. మొంథా తుఫాను, చంద్రబాబు నాయుడు క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది తెలుసు. ఆయన ఆధ్వర్యంలో అటు లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆర్టీజీఎస్లోనే ఉండి ఒక ఫైవ్ డేస్ ఎలా పనిచేశారు, ఎలా రాష్ట్రాన్ని ఆ విపత్తు నుంచి కొంతవరకైనా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కాపాడారు అనేది మన కళ్ళతోనే మనం చూసాం. అది కంప్లీట్ అయిన వెంటనే మళ్ళీ లోకేష్ లండన్ కూడా వెళ్ళారు. అక్కడ పారిశ్రామికవేత్తలతో భేటీ కావడం జరిగింది, వాళ్ళని కన్విన్స్ కూడా చేయడం జరిగింది. ఇలా ఇది ఒకవైపు చేస్తూనే అటు రాష్ట్రంలో తన పార్టీలో జరుగుతున్న కొన్ని ఇష్యూస్ మీద కూడా ఫోకస్ పెట్టారు. సుబ్బానాయుడు చనిపోయిన తర్వాత కావల్లో ఏ స్థాయిలో కావ్యకృష్ణారెడ్డి మీద అక్కడ తిరుగుబాటు మొదలైంది మనం చూసాం. కావ్యకృష్ణారెడ్డి వర్సెస్ సుబ్బానాయుడు అనుచరులు అన్న పరిణామాలు వచ్చాయి. వాళ్ళని కన్విన్స్ స్వయంగా తానే వెళ్ళి ఆ ఫ్యామిలీని బుజ్జగించి ఆ ఇంటెన్స్ ఏదైతే ఉందో అనుచరులు, సుబ్బానాయుడు అనుచరులు ఉన్న కోపాన్ని, ఆగ్రహాన్ని కొంత కన్విన్స్ చేయగలిగారు, కొంత తగ్గించగలిగారు లోకేష్. అదేవిధంగా అక్కడి నుంచి కనకదాస్ లాంటి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఉంటే ఆ కార్యక్రమాలకు మంత్రులు వెళ్ళినా సరిపోతుంది, కానీ స్వయంగా తానే వెళ్ళారు అనంతపురంకి. అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆయన విషయంలో కోపంగా ఉన్నారు, అనంతపురం ఎమ్మెల్యే విషయంలో కోపంగా ఉన్నారు, గతంలో ఆయన వార్ టూ మూవీ అప్పుడు చేసిన కామెంట్స్తోనే. అక్కడికి వెళ్ళి అదే అనంతపురం కళ్యాణదుర్గం వేదిక నుంచి తన మామ హరికృష్ణన్ కూడా ఆయన ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేసి అటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా మీకు నేనున్నాను అనే ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. జూనియర్కి తనకు మధ్య ఏం విభేదాలు లేవని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ప్రభుత్వ పరంగా కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు, ఎక్కడి నుంచి ఏ సమస్య వచ్చినా దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ఈ మధ్యలో మళ్ళీ మహిళా క్రికెట్ జరుగుతుంటే దగ్గరుండి మరి దాన్ని వీక్షించి తాను అందులో భాగస్వామ్యం కాకపోయినా సరే వాళ్ళని పుష్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు వైజాగ్లో స్టేడియంకి స్టాండ్స్కి కూడా పేర్లు పెడతాం జరిగింది, కొంతమంది క్రికెటర్లు స్మృతి మందాన లాంటి వాళ్ళు సూచించిన పద్ధతితో. అందుకే వాళ్ళతో ఇంటరాక్షన్ సెషన్లో కూడా పాల్గొన్నారు లోకేష్. ఇక శ్రీచరణి రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఆమెను బయటకు వచ్చి మరీ దగ్గరుండి తీసుకెళ్ళి మరి ఆమెని ప్రోత్సాహకాలు ఇవ్వడం దగ్గర నుంచి ఒక దెబ్బకు జగన్ అండ్ టీం నోరు కూడా మూయించారు. ఇలా ఇవంతా ఒక ఎత్తు అయితే ఈరోజు జరుగుతున్న సిఐఐ సదస్సుకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఫోకస్ పెడతారో అది వేరే విషయం. లోకేష్ ఇంకా సీరియస్గా దాని మీద ఫోకస్ పెట్టున్నారు. అక్కడ ఏర్పాటు దగ్గర నుంచి ప్రతిదీ ఆయన దగ్గర నుండి చూసుకుంటా ఉన్నారు. దాదాపు వన్ ఫిఫ్టీ ట్రిలియన్ సంపద ఏదైతే పెట్టుబడులు టార్గెట్ పెట్టుకున్నారు రాష్ట్రానికి. ఇప్పటికే డేటా సెంటర్తో మొదలైంది ఈ వెల్లువ, వరుస పెట్టి వస్తూ ఉన్నాయని చెప్పేసి ఆయన కొన్ని కొన్ని ఎంఓఏల గురించి కూడా ముందే లీక్ చేయడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వెళ్ళిపోయిన పరిశ్రమలు కూడా కొన్ని వెనక్కి వస్తూ ఉన్నాయి అంటూ లేటెస్ట్గా ఆయన ఒక శుభవార్తను కూడా ఇచ్చున్నారు. సో వరుస పెట్టి ఆయన టార్గెట్స్ పెట్టుకుంటున్న విధానం కానీ వాటిని వాటిని రీచ్ అవుట్ చేస్తున్న విధానం కానీ మొత్తానికైతే లోకేష్ పనితీరు మీద నేషనల్ మీడియా ఆ స్థాయిలో ప్రశంసలు కురిపిస్తూ ఉంది. సో లోకేష్ ఆయన ఎనర్జీని కానీ ఆయన పనితీరుని కానీ ఈరోజు నేషనల్ మీడియా కూడా ఆకాశానికి ఎత్తేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడైతే కర్ణాటక ఇష్యూలో లోకేష్ ఇన్వాల్వ్ అయ్యారో అప్పటి నుంచే నేషనల్ మీడియా ఫోకస్ పెట్టింది. గూగుల్ డేటా సెంటర్ తర్వాత ఇంకా ఎక్కువ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు పదే పదే మోడీ ఆయనకి ప్రయారిటీ ఇస్తున్న తీరు కానీ, బీహార్ లాంటి చోట ప్రచారం కానీ నేషనల్ మీడియా ఆయన ఫోకస్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. Let's see మరి లోకేష్ మరి ఈ అంచనాల మధ్య ఉన్నారు ఆయన ఇప్పుడు. మరి ఈ అంచనాలను ఇలాగే ఆయన నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.